హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు నేను మీకు సింపుల్గా హెల్తీ రెసిపీ అండి. అదేంటంటే మనకు కూరగాయలు లేనప్పుడైనా సరే, లేదు మిగిలిపోయిన వస్తువు మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో జనరల్గా మనం తెచ్చుకుంటూ ఉంటాం, కానీ ఎక్కువ మంది తినరండి అది బూందీ. దాంతో అయినా సరే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వెరైటీగాను ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలకైనా బాగుంటుంది. మీరు ఎలా చేయాలి ఏంటని ఫుల్ వీడియో చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ సింపుల్ చాలా ఉంటాయి, అవన్నీ చూస్తూ ఉంటారు కదా. ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, 5 నిమిషాలు రెడీ అవుతుంది.
హ్యాపీగా మనం చేసుకున్నటువంటి బూందీతోటి కర్రీ అండి. కూరగాయలు లేనప్పుడైనా మన ఇంట్లో అప్పటికప్పుడు బూందీ మిగిలిపోయింది, చప్పబడిపోయింది, ఎవరు తినట్లేదు అనుకున్నప్పుడు చక్కగా ఇలా చేసుకోండి. ఈ boondi curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీరు టేస్ట్ చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవుతారు కదా. ఇప్పుడు ఈ boondi curry ఎలా చేసాను చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈరోజు మనం కొంచెం వెరైటీ curry చేసుకున్నాం. దీనికోసమని నేను బూందీ తీసుకున్నానండి. జనరల్గా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ బూందీ లాంటిది మిగిలిపోయినప్పుడు కొంచెం కొంతమంది తినరు. చూడండి గలగల్లాడుతూనే ఉంది, అయినా సరే మనకి బూందీ లాంటిది ఖర్చు కాలేదు, ఇంట్లో కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఎంచక్కా boondi curry ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ఇవన్నీ రెడీ చేసుకున్నాను. టమోటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లము, కరివేపాకు, ఒక కప్పు బూందీ, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ఉప్పు, పసుపు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు.
ఒక బాండి పెట్టేసేసుకొని ఆయిల్ కూడా ఎక్కువ వేయనండి. ఆల్రెడీ మనం బూందీని ఆయిల్లోనే వేయించి ఉంటారు కాబట్టి boondi curry పిల్లల కోసం అయితే కొంచెం ఇష్టంగా తింటారు. పిల్లల కోసం అయితే కొంచెం వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. అన్నీ కొంచెం కొంచెంగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కొంచెం వేసేసి అండి చిట్టపట్ట వేగినాయి కదా. ఇప్పుడు మనం దీనిలో ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. మనకి కూరకు తగ్గట్టు అండి ఉల్లిపాయ టమోటానే ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మనం ఎంత కూర వండుతున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి. పాటు కొంచెం కరివేపాకు, దానిలోనే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసేస్తున్నాను. ఇవి బాగా కొంచెం వేగాయి అనుకున్నాక టమోటాలు వేసేసుకుందాం. టమోటాలు కూడా ఒక కప్పు తీసుకున్నామండి.
దీనిలో కొంచెం పసుపు, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. ఆల్రెడీ బూందీ కూడా మనం ఉప్పు వేస్తుంటాం కాబట్టి కూరకు కూడా చూసుకొని కొంచెమే వేసుకోండి. ఇవి వేగడానికే కాబట్టి ఉప్పు కూడా వేసేస్తే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఒక్క నిమిషం మగ్గిందాక మూత పెట్టేసేసుకుందాం. ఒక్క 2 నిమిషాల తర్వాత మూత తీస్తే అంత చూడండి కొంచెం ముక్కలు కూడా మెత్తబడ్డాయి. ఇప్పుడు దీనిలో మనం ఒక పావు స్పూన్ అంటే పావు స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వేసేసి బాగా కలిపేసి చూడండి. ఇవి కలిపేసాక కొంచెం కొంచెం ముక్క మెత్తబడాలి అనే ఉద్దేశంతో నేను ఒక్క అరకప్పు వాటర్ వేస్తున్నాను. మనకి బూంది ఎంత వేసుకుంటామో కప్పు బూంది అయితే కప్పు నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు నీళ్లు వేసేసి దీన్ని కొంచెం స్మాష్ అయ్యేటట్టు ఒక్క నిమిషం 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించేసేసుకుందాం. ఇది కొంచెం పొంగు రానివ్వాలి. మూత పెట్టేద్దాం.
2-3
నిమిషాల తర్వాత చూస్తే చక్కగా చూడండి అంతా బాగా ఉడికింది. ఇందాక నేను కారం వేయలేదండి. మనకి బూందీలో కూడా కారం ఉంటుంది, కొంచెం చూసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోండి. ఇక ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బూందీ కూడా వేసేసుకోండి. కప్పు కప్పు బూందీ అని చెప్పాను కదా, కప్పు నీళ్లు వేసున్నాము. ఈ కప్పు బూందీ వేసేసి ఒక్క నిమిషం ఉంచితే ఈ వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది బూందీ, దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి వాటర్ అంతా కూడా ఇందాకన్నా తగ్గిపోయింది కదా, బూందీ మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా ఉడికి మన దగ్గర కొత్తిమీర ఉందనుకోండి, కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉండే చక్కగా ఇది మనం అప్పటికప్పుడు అన్నంలోనైనా చేసుకోవచ్చు. మీకు చపాతీలు పుల్కాలు చేసుకుంటున్నాము, కర్రీ లేదు అనుకున్నప్పుడు కూడా ఈ కర్రీ బాగానే ఉంటుందండి. రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసేసుకుని సర్వింగ్ బౌల్లో వేసేసుకోండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోండి.
రెడీ అయిపోయిందండి. ఇక చక్కగా 5 నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. చూశారు కదా, 5-6 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదండి. చక్కగా ఇలాంటి కర్రీలు మనకి ఈజీగా అప్పటికప్పుడు బంధువులు చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడైనా సరే అలా చేసేసుకోవచ్చు. మనకాడ కొత్తిమీర ఉందనుకోండి, ఎంచక్క కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఎంచక్క మీరు ఒకసారి ట్రై చేస్తారా? boondi curry ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మనం 2 టమోటాలు ఒక ఉల్లిపాయ ఉంటే చాలండి, ఎంచక్కా చేసేసుకోవచ్చు. చూస్తే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. nagamanireddys world subscribe చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే నాకు సింపుల్ సింపుల్ హెల్తీ రెసిపీస్, అలాగే మనం మా స్కూల్లో జరిగే విశేషాలు, నాకు తెలిసిన వింతల విశేషాలన్నీ మీకు తెలియజేస్తాను.
చూశారు కదండి ఎంత సింపుల్గా 5 నిమిషాల్లో చేసేసుకున్నామో. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ నా వీడియోలు చాలా ఉంటాయండి. నేను నూనె తక్కువతోటి ఆరోగ్యానికి మనకు ఉపయోగపడేవి. ఇప్పుడు ఇదంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కూర లేకపోయినా బంధువులు వచ్చినా చేసుకునేదే కాబట్టి నూనెతోటి కొంచెం బూందీ అంటే నూనెతో వేయించిందే ఉంటుంది.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.